Hi Ashu, like done, thank you. Good evening Ashu. తిన్నావా అషు? హాయ్ చిన్ని. హాయ్ హాయ్. తిన్నావా బావా? తిన్నా అషు, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అషు? ఏం కర్రీ? అయ్యబ్బో, అక్క లైవ్ కూడా ఉంది. అవును అషు, నువ్వు ఎవరు లైవ్లోకి వస్తావు అషు? నా లైవ్లోకా, అక్క లైవ్కి వెళ్తావా? హాయ్ చిన్ని. హాయ్ హాయ్ చిన్ని గారు, నమస్తే, గుడ్ ఈవినింగ్. తిన్నారా? ఎక్కడ ఉన్నారు? హాయ్ చిన్ని అక్క, హాయ్ హాయ్. Super location. ఇది లొకేషన్ కాదు, ఇక్కడ ఇది డస్ట్బిన్ మొత్తం ఇదంతా. చూడండి లొకేషన్, మీకోసం లొకేషన్ చూపెడతా. చిన్ని సూపర్ బావా లైవ్కి. ఏ లైవ్? ఏ లైవ్ అషు?
ఏ లైవ్? ఇక్కడ చూడండి, బాగుంది ఇక్కడ ఆకాశం. ఆకాశంలో ఒక తార, అదే సాంగ్ ఉంటుంది అశ్విని, ఒకసారి పాడతావా? బావకి వస్తే నేను. ఏంటి అశ్విని, నాకు అర్థం కాలే, ఏం చెప్పావు? నాకు అర్థం కాలేదు. బావకి వస్తా నేను. ఎక్కడికి? ఎక్కడికి అశ్విని? అర్థం కాలేదు నాకు. సాంగు రావయ్యా, ఒక సాంగ్ పాడు. ఆకాశంలో ఒక తార, ఇక లేకుంటే ఈ ఆకాశం చూసి ఒక పాట పాడు అశ్విని. బావా లైవ్కి వస్తా నేను. నా లైవ్కి ఎప్పుడు వచ్చినావు అశ్విని? చాలా రోజులు ఎవరు సపోర్ట్ చేయట్లే. ఎవరున్నారు అశ్విని? నాకు అందరు సపోర్ట్ చేస్తారు కానీ నాకు ఎవరు చేయరు కదా. ఎందుకంటే గూగుల్ మిస్టేక్. ఏం గూగుల్? నాది చిన్న ఛానల్ కదా అశ్విని, నాకు ఎవరు రారు. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా అశ్విని. నాకు ఎవరు రారు. నా సపోర్ట్ నీకు ఉంది బావా. ఏడ అశ్విని? అశ్విని రావట్లే, రావట్లే. ఎందుకంటే నా ఛానల్ ఎవరు రారు కదా, అందుకే ఎవరు రారు అశ్విని. ఎందుకంటే నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు అశ్విని, చెప్పు నువ్వే. ఎందుకంటే నా దాంట్లో సబ్స్క్రైబర్ లేరు, ఎవరు రారు. వస్తే ఇద్దరు ముగ్గురు అంతే, 3 నెంబర్స్ 4 నెంబర్స్ వస్తారు, అంతకంటే ఎక్కువ రారు. అందుకే నా చిన్న ఛానల్ కదా, ఎవరు సపోర్ట్ చేస్తారు? నువ్వు డైలీ 3 టైమ్స్ పెట్టు లైవ్, వచ్చి సపోర్ట్ చేస్తా. అట్నే అంటారు అశ్విని, నువ్వు అన్నావు, చాలామంది అన్నారు. షాను అన్నది, టెడ్డీ అన్నది, థామస్ గాడు అన్నాడు, రాజు గాడు అన్నాడు, చాలామంది అన్నారు. కానీ ఎవరు రావట్లే. అలానే చెప్తారు, కానీ పెద్ద పెద్ద ఛానల్కే వెళ్తారు. నాకు తెలిసిపోయింది. ఎందుకంటే మా ఛానల్కి ఎవరు రారు కదా. ఎందుకంటే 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 ఎందుకు లేదు అంతే. చిన్న ఛానల్ కాబట్టి ఎవరు రారు అశ్విని. ఎవరు వస్తారు చెప్పు? ఎవరు రారు. నోటిఫికేషన్ రావట్లేదేమో వాళ్ళకి. వస్తుంది అశ్విని, వస్తుంది, కానీ ఎవరు ఉండట్లే కదా నా లైవ్లో, అందుకే ఎవరు రావట్లే అశ్విని.
నాకు ఎవరు వస్తారు అశ్విని చెప్పు. చూసిన ఇంతవరకు ఇప్పుడు 7 మినిట్స్ అయింది, ఇంతవరకు ఎవరు రాలే. చిన్ని అక్క లైవ్కి వస్తున్నాం కదా. అవును, చిన్ని అక్కకు సపోర్ట్ చేస్తారులే, నాకు ఎవరు చేస్తారు? ఎందుకంటే నేను మొన్ననే స్టార్ట్ చేసిన కదా, ఎవరికి తెలియదు. హాయ్ మొహమ్మద్, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నావు? తిన్నావా లేదా? ఏం కర్రీ? మొహమ్మద్ కూడా ఇలా వచ్చి అలా వెళ్తాడు. హాయ్ బాయ్ లైక్ డన్ అంతే కదా మొహమ్మద్. నాకెవరు వస్తారబ్బా? ఎవరు రారు. మహమ్మద్ ఉన్నావా? ఉంటే హాయ్ చెప్పు. Like done, thank you Mohammed. Mohammed చెప్పు, నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పు. నాదంటే చిన్న ఛానల్, ఎవరు సపోర్ట్ చేస్తారు నువ్వే చెప్పు. మహమ్మద్ ఒక ఆకాశంకి వెళ్ళి చేసి ఒక సాంగ్ పాడతావా? ఏం సాంగ్ అంటే ఆకాశంలో ఒక తార, ఆ సాంగ్ పాడు మహమ్మద్. నాకు రావడం అది లేదు కానీ ఈ ఆకాశం చూస్తూ పాడు. ఇంతసేపు అడిగే ఎవరు పాడట్లేదు కదా మహమ్మద్, నువ్వేనా పాడు, కనీసం నువ్వేనా పాడు. పాడతావా? నాకు రాదు. నీకు వచ్చిన సాంగ్ పాడు మహమ్మద్, నా కోసం ఒక వన్ లైన్, కనీసం వన్ లైన్ కోసం ఒక్క లైన్ చాలు. నీ ఫేవరెట్ సాంగ్ ఏదైనా ఒక సాంగ్ పాడు మహమ్మద్. ఉన్నావా మహమ్మద్? హాయ్ అన్నయ్య. హాయ్ టెడ్డీ, గుడ్ ఈవినింగ్. తిన్నావా? ఏం చేస్తున్నావు టెడ్డీ? టెడ్డీ వచ్చింది బావా. ఆకాశంలో ఒక తార నీకోసం వచ్చింది ఈ వేళ. అదే సాంగ్ తే మహమ్మద్ నేను అన్నది. ఆ సాంగ్ బాగుంటుంది. బంగారం వచ్చావా? బంగారం వచ్చింది, డైమండ్ రాలే కదా అశ్విని. డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్, ఆకాశంలో ఒక తార నీకోసం. లొకేషన్ బాగుందా? సాంగ్ పాడు బావా. అశ్విని, నాకు సాంగ్స్ వస్తే మాత్రం నేను ఢీ జోడి ఉంది చూసినావా, దాంట్లో ఒక సాంగ్, లేకుంటే ఇంకేదో ఉంటుంది ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రాంలోకి వెళ్ళిపోతున్నా అశ్విని. ఆ సాంగ్స్ రాకే ఇక్కడ ఉన్నా, కనీసం లైవ్ అయినా సపోర్ట్ చేస్తారని ఉన్నా అశ్విని. డైమండ్ నీ తీసుకొని రా బావా. ఎవరు?
డైమండ్ ఎవరు అశ్విని? డైమండ్ తెలవదే అశ్విని. ఢీ జోడి సింగర్ షో కాదు, డ్యాన్స్ షో. అబ్బా సుష్మా, ఆ మాత్రం కూడా తెలియదు నాకు. ఇంకెట్లా పోవాలి చెప్పు అశ్విని, ఇంకెలా పోవాలి చెప్పు. డ్యాన్స్ ప్రోగ్రామో ఏ ప్రోగ్రామ్ కూడా తెలియదు నాకు. నేను ఎలా పోవాలి చెప్పు. డైమండ్ రోజా. రోజా రాలేదు ఇవాళ అశ్విని. రోజా రోజా. అశ్విని ఒక సాంగ్ పాడతావా? ఎందుకు బిల్డింగ్ చూపిస్తున్నావు? లొకేషన్ బాగుందని చూపిస్తున్నా మొహమ్మద్, చూపియద్దా? ఓకే. ఇంకా ఏమి తెలుసు అయ్యా నీకు? పులిహార మిక్సింగ్ చేయడం వచ్చా? అంతేలే అశ్విని, తిట్టండి తిట్టండి, ఏం చేస్తాం. మీరు కాకుండా ఇంకెవరు తిడతారు అశ్విని? అశ్విని, తిడ్డి, మొహమ్మద్ మీరేగా ఫ్యాన్స్, తిట్టేసేయండి తిట్టేసేయండి అశ్విని. పులిహార మిక్సింగ్ వచ్చా? నాకు ఏడొచ్చు, నాకు ఏడొచ్చు చెప్పు అశ్విని. పులిహార మిక్సింగ్ చేయడం రాదు. ఆకాశంలో ఒక డైమండ్ నీకోసం వచ్చింది ఈవేళ. అబ్బా ఎవరా డైమండ్ మహమ్మద్? ఎవరు ఎవరు మహమ్మద్? ఎవరు రారబ్బా నా కోసం? ఎవరు వస్తారు చెప్పు. నీ డైమండ్ ఎవరు బావా? నా డైమండ్ ఎవరు? డైమండ్ చెప్పు అశ్విని ఎవరు? అశ్విని చెప్పాలి నువ్వే. నీకేం ఏమో, నీకేం తెలుసు? నాకేం తెలుసు? నాకేం తెలియదు కదా. చిన్ని అక్క చూడు, రాహుల్ బాబా ఏదో అంటున్నాడు. ఆహా అశు, మొత్తం ఇరిగేయాలని చూస్తున్నావు నన్ను, అర్థమైపోయింది. అశు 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 అశ్విని మొత్తాన్ని నన్ను ఇరికియాలని చూస్తున్నావు కదా, ఇరికేయండి అబ్బా. మీరు కాకుంటే ఎవరు ఇరికిస్తారు చెప్పు.
చెప్పు. నువ్వు డైమండ్ కాదు అంట. ఆహా, నేను చెప్పానా అశ్విని? సరే సరే, ఇరికించండి, ఏం చేస్తాం, ఇరికించండి. పాట మార్చి తర బదులు డైమండ్ అన్న. మహమ్మద్ మహమ్మద్ అన్న కొంచెం కారు ముందుకు పెట్టు, తగులుతుంది. బ్యాక్ సైడ్ పెట్టు ఒకసారి. అది రాత్రి చూడక తగిలింది, అందుకే కొంచెం వెనక్కి సైడ్ జరుపు. కొంచెం. రాత్రి ఏదే కాడ పెట్టినావు కదా నువ్వు, మళ్ళీ ఇక్కడ తెచ్చి పెట్టినావు ఏంది? సరే సరే సరే. హలో, ఉన్నారా లైవ్లో? బావా ఫేస్ లైవ్ చేయి. ఫేస్ లైవ్ చెప్పాను కదా అశ్విని, నా కోసం 500 సబ్స్ తీసుకొచ్చేసాయి ఖచ్చితంగా. ఫేస్ లైవ్ వన్ డేకి 4 టైమ్స్ పెడతా లైవ్ పక్కా. ఒక 500 వస్తే చాలు. ఇదివరకు 1K అన్న కదా నేను అశ్విని, ఒక్క 500 వస్తే చాలు నాకు, ఎక్కువ వద్దు సబ్స్, ఒక్క 500 చాలు. డైలీ 3 టైమ్స్ ఫేస్ లైవే, ఓన్లీ వాయిస్ లైవ్ నో. తొక్కలే, ఫేస్ లైవ్ చెయ్యి. అదే అశ్విని, కొంచెం ఒక 500 సబ్స్క్రైబ్ రాని, కొంచెం 500 వస్తే రోజు 3 టైమ్స్ ఉన్నారు. Hi guys, hi hi Teddy. ఒక్క 500 రాని అశ్విని, రోజు 3 టైమ్స్ పక్కా ఫేస్ లైవ్ చేస్తా. టెడ్డీ, అషు, మహమ్మద్ అందరికి మాటిస్తున్నా, 500 పక్కా రావాలి. ఇంకా 400 రావాలి. 400 సబ్స్ వస్తే ఖచ్చితం పక్కా ఫేస్ లైవే చేస్తా నేను. అందరూ వచ్చేయండి. పో బావా, నిజం నిజం అశ్విని, పక్కా చేస్తా నేను. టెడ్డీ, అశ్విని, మహమ్మద్ అందరికీ మాటిస్తున్నా నేను, ఖచ్చితంగా ఫేస్ లైవ్ పక్కా 3 టైమ్స్. ఒక్క 400, కనీసం 400 చాలే మీకోసం చాయిస్ లాస్ట్. 400 అంటే 100 వచ్చింది కాబట్టి ఇంకా 300 చాలు. అశ్విని, టెడ్డీ, మహమ్మద్ ఒక 300 సబ్స్ చాలు, ఫేస్ లైవే పక్కా ఇక. Hi Ashwini guys, hi hi. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నారా లేరా? నువ్వెందుకు వచ్చినావు? ఎండ్ చేసినావు లైవ్?
12 మంది ఉన్నారు.
మరి అక్కడే కూర్చోపో, ఎందుకు వచ్చినావు?
గంట 10 నిమిషాలు అయింది.
మరి ఎందుకు వచ్చినావు?
రావాలనిపించింది, మన వాళ్ళు ఉన్నారని వచ్చిన.
ఆ, ఉన్నారు.
టెడ్డి, మా టెడ్డి గాడు ఉందని వచ్చిన.
ఇంకా టెడ్డి వచ్చింది.
మా అషు గాడు ఉందని వచ్చిన.
ఫేస్ లైవ్ చేస్తే చాట్ చేయాలి అంటే ఇంటర్నెట్ ఉండాలి బావా. అబ్బా, సరే సరే, ఇంటర్నెట్ మీకోసం 5G కాదు 10G వేయించుకుంటా ఇప్పటి నుంచి.
Wifi free.
Wifi free. Wifi box చూపినా టెడ్డి?
లొకేషన్ చూపెట్టు వాళ్ళకి.
ఇంతసేపు చూపించా.
లొకేషన్ బాగుందా టెడ్డి? అషు.
అషు, వైఫై పెట్టించిన చూస్తావా?
వైఫై చూడు, మాది బాక్స్.
బాక్స్ చూపిస్తా. ఇగో రెండు వైఫైలు. ఇగో ఒకటేమో 5G, ఇగో ఇది 5G internet బావా. ఇగో ఇది 5G. జరుగు జరుగు చిన్ని, సైడ్ జరుగు. ఇది 5G చూసారా? ఇగో అది 10G. రెండు వైఫైలు.
అషు, నా ప్లాన్ ఎట్లుందిరా?
ఇంకా ఆగు, సార్లే కానీ. ఇగో ఇది 10.
అషు, నా ప్లాన్ ఎట్లుంది?
అది వేరే ప్లాను, ఇది వేరే ప్లాను. ఇది 10G.
మొహం.
నువ్వు జరుగు, నీకెందుకు?
అబ్బా.
అగో అది 5G.
Ashu, teddy, నా ప్లాన్ ఎట్లుందిరా?
వాళ్ళు అడిగిర్రా?
ఏ, నీకెందుకే ఓవర్ యాక్షన్ చేస్తానా?
నిన్ను చూపెడతా.
చూపెట్టుకో.
అశ్విని, అశ్విని అంటేనే అశ్విని, ఇంకెవరు? టెడ్డి, వదిన చూపెట్టిన ఒకసారి.
వద్దు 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 వద్దు.
ఇప్పుడు ఎట్లుందో?
పెట్టుకున్నా, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా.
చూపెట్టాలా?
నాకు హెడ్ ఎక్కి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా, చూపెట్టద్దు.
అశ్విని, టెడ్డి ఉన్నారా? చూపెట్టాలా?
వద్దన్నా కదా.
చూపెట్టినా? ఇలా ఒక్కసారి ఇట్లా ఇట్లా చూపెడతా.
వద్దొద్దు, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా నేను.
చూపించు అన్న ఒకసారి.
వద్దొద్దు, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా.
ఒక్కలే ఉన్నది టెడ్డి, ఒక్కలే ఉంది, చూపిద్దా.
ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నంత గలీజ్ ఉంది, ఓవర్ యాక్షన్ చేస్తా. నిన్ను చూపిస్తా మళ్ళీ, నా ఫోన్ తీసుకొచ్చి ఇప్పుడు. హెయిర్ ప్యాక్ పెట్టుకున్న టెడ్డి.
మేమే ఉన్నాం కదా, ఎవరు లేరు. అగో ఎవరు లేరంట.
నా జుట్టు చూపెట్టు.
ఆ చూపిస్తే అట్నే ఉండండి.
నా జుట్టు చూపెట్టు ఓన్లీ.
ఇగో ఇది చూడు.
హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా.
ఇది చూడు.
అలోవెరా పెట్టుకున్నా.
అలోవెరా పెట్టుకుందంట. చూడండి చూడండి చూడండి.
అలోవెరా, హెడ్డెక్కి అలోవెరా పెట్టుకున్నా.
ఎవరు లేరు కదా బావా, చూసారా?
హెడ్డెక్కి అలోవెరా పెట్టుకున్నా.
అది అలోవెరా పెట్టుకుందంట. సూపర్ వదిన. టెడ్డికి కూడా చెప్పరా అది టిక్కు.
అషుగా నవ్వుతుంది. చీ, అషుగా నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నారు అషు? మన లైవ్ చూడు. అయ్యో, ఫోన్ దగ్గర.
అషు, టెడ్డి చూసారా?
అషు నవ్వుతుంది దొంగది. బ్లూ డ్రెస్ ఉంది వదినా. బ్లూ డ్రెస్ కాదు అది, నైటీ రా టెడ్డి. నాకు కొంచెం పంపు. బావ కూడా పెట్టుకుండు, సేమ్ పొజిషన్లో ఉన్నాడు, కానీ బావ దొంగ చూపెట్టట్లేదు.
నేను చూపెట్టాను.
నాదైతే చూపెట్టిండు దొంగ సచ్చినోడు.
నువ్వు ఎట్టాగ లైవ్లోకి వస్తావు కదా, అందుకే చూపెట్టా.
ఏ, నా ఫేస్ లైవ్ లేదు ఇంకా. నా ఫేస్ లైవ్కి బాయ్ బాయ్ చెప్పేసా. మోంటేజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు 10 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చింది నాకు.
ఇప్పుడెప్పుడు?
ఇప్పుడు 45 వచ్చింది.
టెడ్డీ, అదే టెడ్డీ అని అశ్విన్ ఇద్దరు తీసుకొచ్చారంట.
అవునా?
ఆ.
Thank you Ashu Teddy.
Teddy అని అశ్విన్కి ఇద్దరికి చెప్పు, 5 5 నెంబర్.
హెయిర్ ప్యాక్ పెట్టుకోండి, అలోవెరా పెట్టుకోరా టెడ్డీ, సూపర్ పనిచేస్తుంది. టెడ్డీ అషు హెయిర్ ప్యాక్గా అలోవెరా.
నీకెందుకు ఎయిర్ బెక్ బావా? నాకు వద్దా?
మందారాకు.
సరేలే అశ్విన్.
బావకి గుండవుతుంది ఫస్ట్. అషుగాడు లెటర్లు రాసి రాసి రావట్లేదని బావ దగ్గరికి.
సరే సరేలే.
లొకేషన్ బాగుంది కదా టెడ్డీ? అటు చూపెట్టు చిన్ని, అక్కడ చూపెట్టు చిన్ని.
లొకేషన్ బాగుందా టెడ్డీ? చూపించిన పైకి.
మస్తు ఉంది టెడ్డీ.
చూడు ఒకసారి.
ఎంత బాగుంది కదా లొకేషన్.
సాంగ్, ఒక సాంగ్ పాడండి. ఆకాశంలో ఒక తార నీకోసం వచ్చి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులనే నైనా.
నాకు వద్దు అక్క, ఉన్న హెయిర్కి పిచ్చిలేస్తుంది.
వద్దు వద్దు అక్క, ఉన్న హెయిర్కి పిచ్చి లేదు.
పిచ్చిలేస్తుంది.
అవునా?
అశ్విని గుండు కొట్టించుకో, ఏం కాదులే కానీ మా కోసం.
అదిగ్గో టెడ్డీ కూడా రాస్తుంది.
అశ్వినికి గుండు కొట్టించుకుంటుందంట. అశ్విని హెయిర్ స్టైల్ చేయించుకో గుండు.
అగో అక్కడ చూడు, పిల్లలు ఆడుతున్నారు, షటిల్ ఆడుతున్నారు.
అశ్విని అక్కడ సెటిల్ ఆడతారు కదా పిల్లలు చూడు. ఆకాశంలో ఒక తార ఈ వేళ వచ్చింది నీ కోసం.
నేను ఉన్న హెయిర్ కట్ చేసా అన్నా. అవునా టెడ్డీ?
అయ్యో.
మీకు హెయిర్ బాగుంది కానీ నాకు హెయిర్ పెరగడానికి కాదు.
ఆ లక్కీ నీ కోసమే ఇక్కడ.
పాపలు చూస్తున్నారా? లక్కీగా పాపలు చూస్తున్నారా? జడ వేసుకోలేక కట్ చేసా.
లెక్క కట్ చేసా.
అవునా టెడ్డీ? హా లక్కీ గాయ్, హాయ్ లక్కీ గాయ్.
గాయ్. లక్కీగా ఏం చేస్తున్నారా? లైక్ లేదు, సపోర్ట్ లేదు, కామెంట్ లేదు. స్కూల్లో మేడంతో ఫోన్ తీసుకుపోయి మాట్లాడేదాను.
అరే లక్కీ, నా లైవ్కి ఫస్ట్ లైక్స్ కొట్టరా పో. హాయ్ టెడ్డీ అక్క. లక్కీ, నా లైవ్కి ఫస్ట్ లైక్స్ కొట్టొచ్చావా? తిన్నావా బావా?
తిన్నావా బావా? అక్క లైవ్కి వెళ్ళంట, అన్ని లైక్స్ ఇచ్చిరారా లక్కీ.
లైవ్ పెట్టా, లైక్స్ కొట్టిరారా లక్కీ.
లైక్స్ కొట్టురా లక్కీ. లక్కీ అలా స్కూల్లో పులిహోర ప్యాకెట్లు పంచిరంట, ఎందుకురా?
పులిహోర తక్కువైందంటే లక్కీ గాడికి.
వాడు లక్కీ గాడు ఇందాక ఫోన్ చేసిండు నాకు, బావా పులిహోర ప్యాకెట్లు పంచుతారు, నేను రెండు రెండు ప్యాకెట్లు తీసుకున్నా అంటున్నాడు. ఎందుకురా? ఇలా మేడం బర్త్డేనా? నాకు తెలిసి మేడం బర్త్డే అనుకుంటా.
అటు ఫోన్ పడుతుంది మమ్మల్ని, జోక్ చేయొద్దు అటు. లే.
పడ.
ఇటు పడ్డా ఏం కాదు పైకి.
లక్కీ పోయిర్రా అందరూ. బావా ఫేస్ లైవ్ చెయ్యి చెప్పినగా షూ, ఒక 300 రానికి లాస్ట్ నీ కోసం ఒక 300, 100 వచ్చింది కదా, 300 రాని ఫేస్ లైవ్ పక్కా. నువ్వు 400 నాకు ఎట్టైనా సపోర్ట్ చేయి, డైలీ 2 టైమ్స్ పెడతా. 400 రాని ఫేస్ లైవ్ వద్దన్న నేను పెడతా. వద్దు బావా ఫేస్ నేను చూడలేకపోతున్నా బావా అన్న దాకా అశ్విని ఫేస్ లైవ్ పక్కా. నన్ను చూసినావుగా అశ్విని, చూస్తావా నన్ను? అశ్విని నన్ను చూస్తుందంట. అశ్విని కోసం ఫోటో పెడతా. ఆకాశంలో ఒక తార.
లైవ్ ఏం చేసిరానా?
ఉండని, ఇప్పుడు ఉంటే నీకేమైంది? ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కదా.
మ్యూట్లో పెట్టు.
90 like, thank you, thank you రా లక్కీ.
ఉన్నారా?
అబ్బా కమలాసన్ అయ్యా.
ఎంతమంది?
అవునవును, కమలాసన్ కాదు, శృతి హాసన్.
ఎంతమంది ఉన్నారా లక్కీ లైవ్లో?
ఉంచు అక్క. ఏమి కాదు, కట్ చేయకు.
ఎంతమంది ఉన్నారు?
Okay okay.
ఎంతమంది ఉన్నారా?
డార్లింగ్, నైట్ టైం కూడా అలాగే పెట్టు లైవ్.
ఓకే రా అషు. అషు ఎంతమంది ఉన్నారు లైవ్లో? నీ ఫోన్ తేలేదు డామాకి.
ఎంతమంది ఉన్నారు అశ్విని లైవ్లో? అశ్విని ఉన్నారా? లక్కీ, దీపు.
లేరుగా, వేరు కనబడట్లేదు వీళ్ళు. 17 మెంబర్స్ ఉన్నారా?
Okay okay.
Okay Ashu.
అలానే కంటిన్యూ చేద్దామా మన లైవ్ కూడా? అశ్విని, నువ్వేమన్నా సపోర్ట్ చేస్తావా? అబ్బా.
అషు, రంజిత్ తమ్ముడికి 3K subscribers అయ్యారు కదా, సూపర్ లైవ్ కదా అషు. అబ్బా.
అబ్బా, ఏమైంది టెడ్డీ? టెడ్డీ కేక్ కట్ చేయవా? స్కూల్లో జాయిన్ చేసినావు కదా.
3కి అయినారు అషు. అవును అషు, 3కి అయినారు. చూసినా నేను మార్నింగ్ చూసా.
ఎవరబ్బా? నేనే నేనే బావా. పీస్. కేకా? చిన్నపిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినావు కదా, కేక్ కట్ చేయవా టెడ్డీ?
కేక్ కట్ చేయవా?
టెడ్డీ ఇందాక పవర్ఫుల్ టాబ్లెట్ వేసుకున్న హెడ్ఎక్కి, కానీ డాక్టర్ తిడుతున్నాడు వద్దంట. స్కాన్ చేయించుకోవాలంట, 3000 అవుతాయి స్కానింగ్కి.
ఎందుకు టెడ్డీ కూడా వేసుకుందా టాబ్లెట్ ఏంది?
ఆహా, నన్ను చెప్పించుకుంటుంది. ఇందాక ఏమన్నాడు డాక్టర్?
అంత లేదు అన్నయ్య.
డాక్టర్ ఏమన్నాడే?
ఏమనలే.
స్కానింగ్ ఎంత అవుతుందట?
అప్పుడంతే 2000 అవుతుంది. అంత లేదు అన్నయ్య. ఎందుకు టెడ్డీ కేక్ కట్ చేయవా?
వదిన మెల్లగా స్కాన్ చేపించుకుంటారా తెడ్డి? టాబ్లెట్లు వాడొద్దు, స్కాన్ చేపించుకోవాలి. అప్పుడు కింద పడ్డా కదా, యాక్సిడెంట్ అయింది కదా, అందులో నరాలు అన్నటి రక్తం గడ్డగట్టింది.
వాచ్ అవర్స్ వస్తుంది, నైట్ కూడా పెట్టు, పగులు పెట్టు, రాత్రి పెట్టు. ఏంటిది అషు? నా లైఫ్ ప్లాన్ చెప్పువా?
బావ ప్లాన్ లెటర్ అశ్వుగా లెటర్ రాస్తుంది, ఆ లెటర్ పెట్టు.
నాలా అషు లెటర్ రాసింది ఉంటుంది కదా.
అశ్వు నువ్వు లెటర్ రాయిరా బావ కోసం, ఆ లెటర్ ఇక్కడ పెడతాడు.
అవును.
ఈ లెటర్ రాసింది ఎవరు, మీలో ఎవరికైనా తెలుసా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెడతాడు.
అయ్యో అన్న వదిన నాకు తెలియదు. అక్క లైవ్. ఎవరైనా లెటర్ రాసి తెడ్డి అయినా ఎవరైనా ఒకటి ఏదైనా లెటర్ ఉంటాయి కదా కవితలు, కవితలు రాసి నాకు పంపించండి, నేను లైవ్లో పెడతా.
తెడ్డి రాయిరా, నా కోసం రాయిరా తెడ్డి అశ్వు. బాగా లాయి గురించి, బాగా లాయి గురించా?
బావ లైవ్ గురి నువ్వు గట్ట రాయొద్దు, మెయిన్ పేపర్లో రాసి పంపించు. గట్ట ఎన్ని రోజులు రాసి రాసి ఇప్పుడు సంవత్సరం అయింది.
అందుకే హెడ్ ఊడిపోయి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాడు బావ పాపం.
ఏం చేద్దాం,
హెడ్ మొత్తం ఊడిపోయి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాడు బావ.
ఏమి చేద్దాం? అశ్విని ఉన్నావా? తెడ్డి ఉన్నావా? నవ్వండి నవ్వండి.
బావ గుండైంది పాపం, ముంగట మొత్తం రాలిపోయింది, ఏమి లేదు.
ఇక చాలు, ఇక చాలు.
అశ్విగా ముంగట మొత్తం రాలిపోయింది, ఏమి లేదు. ఫేస్ ప్యాక్ కూడా పెట్టు. అమ్మా
ఏమి చేద్దాం?
గుండె ఏం లేదురా తెడ్డి అశ్వు బావకి.
ఇక చాలు,
నిజాన్ని ఒప్పుకో బావా, చిన్ని నిజం చెప్పు. నిజం చెప్పే.
ఇక చాలు, వెళ్ళిపో నువ్వు. ఉన్నారా లైవ్లో?
లేరు, నీకోసం చూస్తే.
ఇక చాలు, ఓవర్ యాక్షన్ చేయకు.
బయటికి వస్తున్నావు, వస్తావు.
అంతే అంతేలే తెడ్డి. అందరూ నన్ను అశ్విని అందరు నన్ను ఆడుకుంటారు కదా. సరే సరేలే, ఏం చేద్దాం?
Teddy lucky.
Time మీది నడుస్తుంది, ఏమి చేద్దాం? నా టైం అంతా ఆగిపోయింది, ఏమి చేద్దాం?
అశ్విని, నన్నేం పెట్టమంటావు లైవ్లో?
అషుగా లెటర్ రాస్తుందిగా, లెటర్ పెట్టు. అషుగా లెటర్ రాస్తున్నావు కదా, అది పెట్టు అంటున్నా బావకు.
Okay okay. లేదు లేదు, మా బావ బంగారు కొండ. అబ్బా, జోకేసినావు. ఇందాక దాకా తిట్టినావు అశ్వు నన్ను, ఇప్పుడేం జోకు. అశ్విని ఇందాక దాకా నన్ను తిట్టింది, ఇప్పుడు జోకు.
ఏమని తిట్టిద్ది పాపం.
బావా ఏదో ఫేస్ లైవ్ ఏదో అన్నది నన్ను. ఫేస్ లైవ్ చేయడంటే మరి నా దగ్గర సబ్స్ లేరు, ఏం చేయాలి? సబ్స్ ఉంటే బాగుండు.
ఏ ఇక హీరో లెక్క దామే కూర్చుంటావు డైరెక్ట్ వచ్చిగా.
ఎందుకు?
మంచిగా వాతావరణం అందుకు పెట్టకుండా లైవ్ చేసుకోవాలి.
అక్కడ ఎవరు రావట్లే, నేను లెటర్ పంపి పంపి.
పంపిస్తా ఉండు. రాసే రాషు, బాగా రాసే.
బాగా రాసి అశ్విని.
నేను కిందికి పోతాను ఇక. దాచినిగా అమ్మా, రావా?
ఎందుకు కింది ఏం చేస్తావు?
దా, ఆడ కుర్చీలో బయట కూర్చున్నాం, ఫోన్ ఏం చేద్దాం దా.
ఉండని, ఇప్పుడు నీకుంటే ఏమైంది అసలు ఫస్ట్?
ఛార్జింగ్ లేదు.
ఓవరాక్షన్ చేయకు, ఉండని.
20 ఉంది ఛార్జింగ్ అమ్మా.
ఉండని రాదు.